వెంకటేశ్వర గారు.
చూడండి అమ్మా, ఇటు చూడండి.
మాకు పర్మిషన్ కూడా ఉంది.
వేదిక మీద ఉన్న పెద్దలు రంగారెడ్డి గారు, గౌరవ కార్పొరేటర్లు లచ్చిరెడ్డి గారు, సురేందర్ గారు, పెద్దలు యాదిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, కాలనీ పెద్దలకి, సీనియర్ సిటిజన్స్కి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారం. ఫ్యాన్ బంద్ చేయనా? సప్పుడుకు ఫ్యాన్ బంద్ చేయి. నేను ఎక్కడన్నా మాట్లాడితే నా మీద విరుచుకపడతాను. నా ఒక్కని మీద 20 మంది 30 మంది ప్రెస్ మీట్లు పెట్టుడు, అనరాని మాటలు అనడు, స్థాయికి మించి మాట్లాడు, మరి ఇది మాట్లాడవచ్చా మాట్లాడకూడదా అనేటువంటి జ్ఞానం కూడా లేకుండా మాట్లాడు, చివరికి కులాల ప్రస్తావన తీసుకురావడం ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు. వాస్తవంగా ఇది నేను మాట్లాడేది మళ్ళీ పోవాలి కాబట్టి మాట్లాడతాను. తప్పకుండా ఎక్కడో కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు, నేను మాట్లాడే మాటలు మళ్ళీ తీసుకుపోవాలి. నేను గెలిచి ఇంకా కొద్ది రోజులు పోతే సంవత్సరం అవుతుంది. నా ముక్కు ముఖం తెలియకపోయినా ప్రత్యక్షంగా తెలంగాణ ఉద్యమ బిడ్డగా తొలి ఆర్థిక మంత్రిగా కరోనా కష్టకాలంలో నేను ఆరోగ్య మంత్రిగా ఉన్నాను కాబట్టి నా నిత్య పరిచయం 20 ఏళ్ళు మీ మధ్యలో ఉండే దాన్ని బేస్ చేసుకొని పాపం వచ్చిండు ఎంపీగా మీ గల్లీలో రాకపోయినా, మీతో ప్రత్యక్షంగా ఓట్లు అడగకపోయినా ఈ పార్లమెంటు పరిధిలో 4 లక్షల పైచిలుకు ఓట్లతో నన్ను గెలిపించిండ్రు. 4 లక్షల ఓట్లు గెలిపించిండ్రు. అందులో ఈ ఎల్బీ నగర్ ప్రాంతంలో పోలైన ఓట్లలో 65% ఓట్లేసి మెజార్టీనే, ఓట్లు కాదు మెజార్టీనే 1,06,000 మెజార్టీ ఇచ్చి ఆశీర్వదించింది ఎల్బీ నగర్. ఆనాటి నుంచి జనరల్గా ఎంపీలు అంటే ఎప్పుడో సుట్టపు సుప్పులే కొత్తరు, 6 నెలలకు ఒకసారో ఏడాదికి ఒకసారో. జనరల్గా ఎక్కువ సమస్యలు చెప్పుకునేది అందుబాటులో ఉండేది కార్పొరేటర్ అందుబాటులో ఉంటాడు. ఎందుకంటే ఆయన కూడా 50,000 60,000 ఓట్లు కలిగి ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళు నిత్యం అందుబాటులో ఉండి ఇక్కడ అభివృద్ధి కానీ ఇతర పనులు కానీ జిహెచ్ఎంసీ చేస్తుంది కాబట్టి జిహెచ్ఎంసీకి రిపేర్ చేసేది వాళ్ళే కాబట్టి జనరల్ వాళ్ళు చెప్పుకుంటారు. ఎమ్మెల్యే గారు కూడా వస్తారు, కానీ మళ్ళీ ఎమ్మెల్యే గారు కూడా మళ్ళీ జిహెచ్ఎంసీ ద్వారానే ఫైట్ చేసి డబ్బులు పెట్టించాలి తప్ప వేరే పద్ధతి లేదు. ఇక ఎంపీలు అయితే ఎప్పుడో ఒకసారి ఏడాదికోసారో 2 నెలలకోసారో అట్లా సుక్కల్లో చంద్రులాగా వచ్చిపోతుంటారు. కానీ నేను గెలిచిన తర్వాత నా 12 నెలల ఈ జీవితం, 12 నెలల జీవితం పార్లమెంటుకు పోయినన్ని రోజులు పక్కకు పెడితే మిగతా అన్ని రోజులు ఇక్కడే తిరుగుతున్నాను నేను. అందరు అంటున్నారు ఏంది బిడ్డ ఇక్కడ తిరుగుతున్నావు, ఇక్కడ తిరుగుతున్నాను, ఇక్కడ అంటే తిరిగే అంత పని కల్పించింది నాకు. నేను వచ్చుడే ఓ హైడ్రా తెచ్చిండ్రు, ఒక హైడ్రా వచ్చింది. నేను అభివృద్ధిని అడ్డుకుంటాం లెక్క, ఏమైనా మాయం పడబడ్డేంది ఈటల రాజేందర్ అని చెప్పి మమ్మల్ని నిందించే ప్రయత్నం చేసిండ్రు. మేమెవరిని నిందించడం కాదు, మేము ఓ ప్లాట్ల దందా చేసేవాళ్ళం కాదు, మేము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళం కాదు, మేము పార్కులను కబ్జా పెట్టేవాళ్ళం కాదు. మేము ఉన్న కాడికి ఏ నమ్మకాన్ని ఏ విశ్వాసాన్ని మా మీద పెట్టిండ్రో ఆ నమ్మకాన్ని ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలనేటువంటి తపన తప్ప మాకు ఇంకో తపన లేదు. కాబట్టి ఈ హైడ్రా మీద ఒక్కనే కొట్లాడినా ఫస్ట్ మీకు ఐడియా ఉండి ఉంటుంది. చాలామంది ఇది ప్రోగ్రెసివ్ అని, బా ఇంత గొప్పగా ఆలోచించడం మళ్ళీ పుట్టలేదని ఇట్లా రకరకాలు చెప్తూ వచ్చారు. నేను ఒక్కరిని మాత్రం ప్రభుత్వం అనేది ఇల్లు కట్టిస్తే తప్ప ఇల్లు కూల్చేది కాదు. ప్రభుత్వం అనేది కన్నీళ్లు తుడిచేది తప్ప కన్నీళ్లు పెట్టించేది కాదు. ప్రభుత్వం అనేది ఎవరైనా వేధిస్తే అండగా ఉంటే తప్ప కంచే చేరుని వేసినట్టుగా ప్రభుత్వమే వేధించదని చెప్పి నేను భావించినాడు. అది ప్రభుత్వం అంటే. ఇప్పుడే ఎన్టీ రామారావు గారు చేసిన అంటుండు వారు. ప్రభుత్వం అంటే గది నిర్వచనం. కానీ ఇక్కడ ఎప్పుడో 40 ఏళ్ళ క్రితం, 50 ఏళ్ళ క్రితం, 60 ఏళ్ళ క్రితం కొన్ని కొన్ని చెప్తే మీరు నిజమా అనిపిస్తుంది. నేను అలవాళ్ళలో ఉండేది, ఒక 10-15 సంవత్సరాలు అలవాళ్ళు ఉన్నా. నా ఇంటికి ఒక కాలనీ ఉంటుంది. అది 1965లో ఏర్పడ్డ కాలనీ. 1965 అంటే 35 + 25, 60 ఏళ్ల క్రితం ఏర్పడ్డ కాలనీ అది. గా కాలనీకి ఇప్పుడు ఆల్రెడీ కూలిపోవడానికి వచ్చింది. ఫస్ట్ కట్టుకున్నారు, పాతపడ్డాయి, దాన్ని మళ్ళీ కొత్తగా కొత్త పిల్లలు వచ్చి కొత్త కట్టుకునేటువంటి స్థాయి వచ్చింది. హైడ్రా ఆ ఇళ్లకు నోటీసులు ఇచ్చింది. ఇళ్ళకి ఇస్తే కూడా బాధ కాకపోవు, చివరి గుడికి కూడా ఒక నోటీస్ అంటించిపోయింది. నేను తిట్టినా అని అంటున్నాడు చూసిందా, నువ్వు గిందికే కోపం వస్తుంది. గుడికి ఎవరైనా నోటీస్ అంటించాడు ఎవరైనా? ఒకవేళ నీ గవర్నమెంట్ భూమి అయినా నీ షెర్ల భూమి అయినా కూడా ఆ గుడిని మాత్రం అట్లే పెట్టుకుంటాం. ఎందుకంటే ఎక్కడ దేవాలయాలు కూలగొట్టేటువంటి ఆస్కారం సంస్కారం లేదు కాబట్టి. అక్కడ గుడికి అంటించిండ్రు. 60 ఏళ్ల క్రితం లేఅవుట్ చేస్తే కట్టుకున్న ఇళ్ళకు కూడా వాళ్ళు నోటీసులు ఇచ్చారు. పక్కకే ఒక జొన్నల గడ్డ అని ఉంటుంది, జొన్నల గడ్డ. ఆయన, నేను ఈ కాలనీ పెద్ద మనిషిని, మా తాత వచ్చినట్టుంది, మా నాకు కూడా అంత లేదు, మరి నీ వయసు ఎంత అంటే నా వయసు 60 ఏళ్ళు. అంటే ఆయన పుట్టేనాడికే ఆ కాలనీ ఉంది. జొన్నల బండ అనేది ఒడ్డోళ్ళు మీకు తెలుసు, ఎక్కడ గుట్టలు ఉంటే ఎక్కడ రాళ్ళు ఉంటే అక్కడ అడ్డలు పెట్టుకొని గుడిసెలు వేసుకొని రాళ్ళు కొట్టి సప్లై చేసుకునేటువంటి కాలం అది. అంటే తాత, తండ్రి, కొడుకు ఇలా 60 ఏళ్ళు గా ఎప్పుడో కట్టుకున్న ఇళ్లకు నోటీసులు ఇచ్చిండ్రు. ఇట్లా అనేక దిక్కుల చెరువుల పక్క పొంటి ఉన్నటువంటి బస్తీలు కావచ్చు, ఇట్లాంటి వస్తే నేను కొట్లాడంగా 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 అన్నిటికంటే బాధ ఎక్కడ స్టార్ట్ అయిందంటే, నేను ఒక్కరిని కొట్లాడితే ఇది బయటికి రాకపోవు. అక్కడక్కడ నా కొడుకు క్యాన్సర్ పేషెంట్, నేను ఈ నీళ్ళ ప్యాకెట్లు అమ్ముకొని బతుకుతా, నీ కాళ్ళు మొక్కుతా, నా కంపెనీ ఇదే, నా బతుకు ఇదే, ఇది 4-5 లక్షలు అప్పు తెచ్చుకొని పెట్టుకున్నా, దీన్ని కూలగొట్టకు, నా ఒక్కగానొక క్యాన్సర్ కొడుకు, ఇగో దీని మీద వచ్చే ఆదాయంతో నేను కాపాడుకుంటున్నా, బతికించుకున్నా అని చెప్తే కాళ్ళ మీద పడ్డా కనికరించలే, బూటు కాళ్ళతో తన్నిండ్రు, అది కూలగొట్టిపోయిండ్రు.
కూకట్పల్లిలో నల్ల చెరువు అని ఉంటుంది, నల్ల చెరువు. అక్కడ 30-40 లక్షల రూపాయలు పెట్టి ఒక క్లౌడ్ కిచెన్ పెట్టుకున్నారు భార్యాభర్తలు అప్పు తెచ్చుకొని. ఆమె 7th month carrying, 7th month carrying. ఆమె అన్న మాట ఏంటంటే, కొంత టైం మా సామాన్లన్నీ ఊడపిక్కొని పోతాం, మాది భూమి కాదు, మేము లీజు తీసుకున్న భూమి, మీరు ఓనర్ ఏమైనా చేసుకోండి అంటే మాట వినలే. మీరు చూసింది ఇవన్నీ మీ కళ్ళ ముందు టీవీలో వచ్చినాయి. 7 నెలల గర్భవతిని, నాకు ఇది తప్ప వేరే దిక్కు లేదు, నీ కాళ్ళు మొక్కుతా వదిలిపెట్టమంటే క్షణాల లోపట్నే బుల్డోజర్లు పోయినాయి, పప్పు పప్పు చేసి వెళ్ళిపోయినాయి. ఆ పక్కకే ఒక ఆమె యాదవ కుటుంబం ఉంటుంది, ఆమె పేరు బుచ్చమ్మ. పాపం ఆమెకున్న ల్యాండ్ని ముగ్గురు బిడ్డలకు పంచింది సమానంగా. ఆ ముగ్గురు బిడ్డలకు నోటీస్ వచ్చింది. నోటీస్ రాగానే ఆ అల్లుళ్ళు పోయి మాకు అమ్ముకోవడానికి ఉండడానికి వెళ్ళని భూమి ఇచ్చిండ్రు, మా కట్నం పైసలు మాకేమని చెప్పి ఒత్తిడి చేస్తే రాత్రిపూట గతి లేక గత్యంతరం లేక బుచ్చమ్మ సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది. ఇవన్నీ జరిగిన తర్వాత నేను లొల్లి పెట్టుడు మొదలుపెట్టాను. మనుషులా పశువులా మీరు, మీకు ఎందుకు ఓట్లేసి గెలిపించిండ్రు ఎందుకోసం అని చెప్పి నేను అడిగిన మాట వాస్తవం. అంటే 4-5 నెలలు కొట్లాడిన తర్వాత అప్పుడు సమాజానికి అర్థమైంది, ఓహో ఏదో జరిగిపోతుందని. అప్పుడు కొంత వెనుకకు తగ్గింది. అంటే వెనుకకు తగ్గడానికి కారణం నేనొక్కరిని కాదు, నేనొక్కరిని చేసిన ఈ ప్రయత్నంలో ప్రజలందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఎక్కడో కాడ చెప్పుడు మొదలుపెట్టింది కాబట్టి అది ఆపగలిగినాం మనం. ఇవాళ మళ్ళీ ఇక్కడ మూసినది ఈ పక్కకే ఉంటుంది చైతన్యపురి. నీదెట్లయితే old colony, Chaitanyapuri oldest colony. ఇక్కడ మొట్టమొదటి వచ్చిన కాలనీ ఈ వనస్థలిపుర కాలనీ, అప్పుడు ఎన్జిఓ కాలనీ అయితే పక్కకే వచ్చిన కాలనీ చైతన్యపురి కాలనీ. కోటి నుంచి వెళ్ళి బస్సులు ఎక్కలేకపోయినా చైతన్యపురికి బస్సు ఉండేది, ఇక్కడ బస్సు ఉండేది. చైతన్యపురి కాలనీ పక్క పంట ఉన్నటువంటి దగ్గర పెద్ద పెద్ద బిల్డింగులు, పెద్ద పెద్ద బిల్డింగులు, అపార్ట్మెంట్స్ నోటీసులు ఇస్తారు. నేను అన్నా ఎందుకు ఇస్తున్న నోటీసులు అంటే, లేదు ఇదంతా మేము బ్యూటిఫికేషన్ చేయాలి. అరే బ్యూటిఫికేషన్ చేస్తా అన్నప్పుడు రా మాట్లాడు, నీకు ఎక్కడ దాకా కావాలో చెప్పు, నా భూమికి ధర ఎంత ఉందో, నా ఇల్లుకు ధర ఎంత ఉందో, నా కట్టి తీసుకొని నీకు అంత అవసరం ఉంటాయని చెప్పి చెప్తే మేము ఎవరిని అడగాల్సి అక్కర్లేదు, ఇది బఫర్ జోన్లో ఉందని మీరు నమ్ముతారో లేదో 300 మీటర్లు మూసి నుంచి గీతలు పెట్టి ఇవన్నీ కూడా కూలగొడతాం తీసుకుంటామని చెప్పి. దాంట్లో అక్కడక్కడ కిరాయి ఉంటారు చూసినావా, ఆ కిరాయి ఉన్న తీసుకొచ్చి మీ వనస్థలిపురం డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి వాళ్ళతో మాట్లాడిచ్చింది. ఏమని, మంచిగుంది నా ఇల్లు, గవర్నమెంట్ మంచిగా నాకు సాయం చేసిందని చెప్పి వాళ్ళతో మాట్లాడిచ్చింది. అక్కడ నేను 2 రోజుల పాటు పక్షి లెక్క పొద్దున కూర్చుని రాత్రి దాకా, పొద్దున్న మళ్ళీ 24 అవర్స్ దాకా లేవలే మేము. అట్లా 4-5 రోజులు చేస్తే తప్ప అక్కడ అది కాపాడబడలేదు. ఇవాళ మీరు చెప్తున్న ఈ పని మనం నేను ఎక్కడికో పోయినా మళ్ళా అప్పుడు ఏమన్నారు, ఇప్పటి నుంచి వెళ్ళి ఈ నోటీసులు ఇయ్యము, కట్టిన కూలగొట్టము, ఆక్యుపేషన్లో ఉన్న గుంజుకోమని చెప్పి చెప్పింది. నిజమే కదా అని చెప్పి అనుకున్నాం. మళ్ళా మొన్న ఇక్కడ బాచుపల్లి అనే ప్రాంతంలో 2015, 2017లో 7 అంతస్తుల భవనాలు పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కడితే దానికి నోటీసులు ఇచ్చింది. నోటీసులు ఇస్తే నేను అన్నా, అరే ఒక దిక్కేమో ఇక కూలగొట్టమన పడుతుంది, ఇబ్బంది పెట్టమన పడుతుంది, ఇక ఇప్పుడు అయిపోయింది అయిపోయిందన్న పడుతుంది, మళ్ళీ నోటీసులు ఇవ్వబడుతుంది. నోటీసులు ఇచ్చింది కూలగొట్టడానికా, నోటీసులు ఇచ్చింది బెదిరియడానికా, డబ్బులు వసూలు చేయడానికా అని చెప్పి నేను మాట్లాడినా అని కొంచెం అడిగిన నేను. అరే ఇదేం పద్ధతి, ఇదేం కథ, కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే పిల్లలు జల్లు అందరూ వచ్చి ఏడుతున్నప్పుడు, కాలేజీ పడుతున్నప్పుడు నాకు కూడా కొంచెం దుఃఖం ఆగక మాట్లాడినమాట వాస్తవం. నా మీద ఎన్ని ప్రెస్ మీట్ పెట్టించిండ్రు మీరు చూసిండ్రు. ఇప్పుడు మళ్ళీ ఈ ఇష్యూ ఉన్నది. నేనేమంటున్నా, అరే వారి ఈ ప్రభుత్వం 5 ఏళ్ళకి ఒకసారి మారుతుంది కావచ్చు. అనేక మంది ముఖ్యమంత్రులు చూసింది మీరు, ఎన్టీ రామారావు నుంచి 83లో ఎన్టీ రామారావు నుంచి మొదలుపెట్టి అనేక మంది ముఖ్యమంత్రులు ఇప్పుడు చూసింది. మనం ఏమంటున్నామంటే ముఖ్యమంత్రులు మారినా ప్రభుత్వాలు మారినా, అంటే పార్టీల పరంగా ప్రభుత్వాలు మారినా వ్యవస్థ మాత్రం ఉంటుంది. ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది. ప్రభుత్వంలో చీఫ్ సెక్రటరీ నుంచి మొదలు పెడితే కింద వాడు గ్రామ కార్యదర్శి దాకా ఉంటాడు. కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, వీళ్ళందరూ ఉంటారు. మీకు అంత సిస్టంలో ఉన్న వాళ్ళు తెలుసు. నేను అంటున్నా 1980లో, 2008లో కావచ్చు, 2000లో కావచ్చు, అంతకంటే ముందు కావచ్చు, ఆనాడు లేఅవుట్లు చేస్తున్నప్పుడు ఆనాడు ఇది ప్రభుత్వపరమైన భూమి అని కానీ, ఇది చెరువు శిఖం భూమి అని కానీ, ఇది పంచాయతీ భూమి అని కానీ, ఇలా 38E ఉందని కానీ, ఇది కంచె భూమి అని కానీ ఆనాడు దేనికి ఆశపడరో తెలియదు. మీరు బాజాబ్తా వాళ్ళు పెట్టుకుంటే అది పట్టా భూమి అని చెప్పి మీరు ఇచ్చి, ఇప్పుడు మీరైతే సర్వే నెంబర్ 2 నుంచి మొదలుపెట్టి సర్వే నెంబర్ 12 వరకు 13 వరకు అంటున్నారు. ఆనాడే కనుక మీరు ఇది గిట్లాడి భూమి అంటే లేఅవుట్ చేస్తుంటే ఆయన లేఅవుట్ చేస్తాడా? లేఅవుట్ చేసినప్పుడు ఆపకపోతుంది. ఆ తదుపరి మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చే, లేదా గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇచ్చే, బాధ్యత డబ్బులు కట్టించుకుంటేవి, మేము ఇల్లు కట్టుకుంటువి, మేమంతా అందరిలాగా లేదా కొందరిలాగా మేము దొంగతనం చేస్తే వచ్చిన పైసలు కాదు ఇవి. ఉద్యోగం చేసి, ప్రైవేట్ ఉద్యోగం చేసి, చిన్న చిన్న వ్యాపారం చేసుకొని, ఊర్లలో భూములు అమ్ముకొని ఇక్కడ పిల్లల్ని చదివించుకుందామని చెప్పి ఇలా పైసా పైసా కలేసుకొని ఇల్లు కట్టుకుంటే మేము ఉన్నంతలో ఇంత ప్రశాంతంగా ఉంటే, ప్రశాంతంగా ఉండకుండా మా జీవితంలో కల్లోలం లేపే అధికారం నీకు ఎవడిచ్చిండు అని చెప్పి అడుగుతున్నారు తప్ప ఎవరు దీని కారకుడు? దీని కారకుడు ఎవరు? మీకు తెలిసి ఎలా ఎల్బీనగర్ మొత్తంలో ఎప్పుడు వచ్చినాయి? మునుగోడు ఎన్నికలప్పుడు ఇక్కడ 30-35 వేల ఓట్లున్నాయి, మీకు ఇది రెగ్యులరైజ్ చేస్తాం. ఎంత బాధ అంటే, అరే మేము అడుక్కున్నదా మేమన్నా? గవర్నమెంట్ మాకు పుక్కలకి ఇచ్చిందా? మాకేమైనా 60 గజాలు 80 గజాలు చొప్పున ఏమన్నా పేదోళ్ళకి ఇచ్చిన భూములా? అరే మేము కొనుక్కున్న భూములు, లేఅవుట్లలో కొనుక్కున్న భూములు, బాధ్యత బ్యాంకులో అప్పు తీసుకొని కట్టుకున్న ఇండ్లు ఇవి, మాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి. మీరెవరు అంటే లేదు లేదు అది అయిపోయింది అయిపోయింది కానీ ఇప్పుడు మీకు ఇస్తాం. నమ్మిండ్రు, ఇవాళ ఇచ్చిండ్రు. ఇస్తే ఏమైందో తెలుసా మీకు? అంటే పేన మీనుజలు పొయ్యిల పడ్డట్టుగా అట్లా ఉంటే అమ్ముకోకపోతుంటుంది, కొనుక్కోకపోతుండే ఎవరు మనకుంటుండే. ఇప్పుడు ఆయన ఇచ్చేమి ఇచ్చిండు జీవోలా, ఇది ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చిన ల్యాండ్లో కట్టుకునే ఇల్లులాగా అయిపోయింది. ప్రభుత్వం ఇచ్చిన జాగాలలో కట్టుకునే ఇల్లు అమ్ముకోవడానికి ఉంటుందా ఎక్కడన్నా? ఉంటుందా? లేదు. మళ్ళీ అయ్యో గట్లట్లా అంటే మళ్ళీ సవరిస్తా అంటాడు. అంటే ఎంత బాధ అవుతుందో మీరు చూడండి ఒకసారి. ఇవాళ ఇక్కడ మేము గిన్ని సంవత్సరాల క్రితం కట్టుకున్నాం. మేము ఇల్లు అనేది ఎంత సెంటిమెంట్ అంటే సచిన్ నాడు నా ఇంట్లో పెట్టాలి, నా ఇంట్లో ఉండాలి. కిరాయి ఇంట్లో ఉంటే కిరాయి ఇంట్లోకి డెడ్ బాడీని తీసుకురానియరు, రోడ్ల మీద పెడతారు. అనాథ శవంగా ఉండొద్దని కోరుకొని ఒక గూడు ఉండాలని చెప్పి సెంటిమెంట్తో కట్టుకునేదే ఇల్లు. గా ఇళ్ళల్లో ఇవాళ వీళ్ళు వచ్చి, ఇగో ఇది ఈ సమస్య ఉంది, ఆ సమస్య ఉంది అని చెప్పి మీరు ఇప్పుడు నోటీసులు ఇచ్చులో, లేకపోతే ఇక కట్టిన వాటికైతే తీయం కానీ కట్టిన వాటికైతే మీరు లేదంటే ఎంత అన్యాయం ఉంటే మీరు ఒకసారి చూడండి. న్యాయం అయితే ఇది? ఇగో ఇక్కడ కోపం వస్తుంది. ఇక్కడ నేను తిడితే మరి కోపం వస్తే తిట్టకపోతే ఊరుకుంటారా? ఎవడని తిడతాడు? ఇంత ప్రేమగా పెంచుకున్న కొడుకులు కూడా ఒకసారి తప్పు చేస్తే తండ్రి తిడతాడు, తిట్టకుండా ఉంటాడా? ఇవాళ మేము ముఖ్యమంత్రి పదవి, మంత్రి పదవులు ఇవి నువ్వు సూపర్ మార్కెట్లో కొనుక్కుంటే వచ్చినాయి కావు, అమ్మ గిఫ్ట్ ఇస్తే వచ్చింది కాదు, వంశ పారపర్యంగా వచ్చింది కాదు. ఈ పదవి మా ప్రజలు ఓట్లేస్తే, ఎమ్మెల్యేలు గెలిస్తే, ఎమ్మెల్యే తర్వాత నువ్వు ముఖ్యమంత్రి అయిన మంత్రులైన విషయం మీరు మర్చిపోకండి. అంటే బాసులు ఎవరు, సుప్రీం ఎవరు? ఎవరు? ప్రజలు. ఏ ప్రజల ఓట్లతో అయితే నువ్వు గెలిచినవో, ఏ ప్రజల ఓట్లతో అయితే నీకు ఇంత అధికారం సంక్రమించిందో, గా ప్రజల మీదనే బుల్డోజర్లు పంపిస్తా అంటే, గా ప్రజల మీదకే నీ హైడ్రా పంపిస్తా అంటే, గా ప్రజల మీదకే నీ అధికారులు వచ్చి నోటీసులు ఇస్తా ఉంటే గుండె బావురు మంటున్న మాట వాస్తవమా కాదా? మీరు చెప్పండి. నేను తిడతలేను, నేను సంస్కారం ఉన్నాను, నేను తిడతలేను. కానీ దీన్ని ఏమంటారు, దీన్ని ఏమంటారు నువ్వు చెప్పు, నువ్వు చెప్తున్నా. ఒకవేళ నువ్వే ఈ పొజిషన్లో ఉండి నీకే ఇక్కడ ఇల్లు ఉంటే నువ్వేం మాట్లాడతావు ఒకసారి చెప్పండి. అందుకనే నేను ఒకటే అంటున్నా, రెవెన్యూ అధికారులు ఎవడెవని కంట్రోల్ లేరు, ఎవడెవని కంట్రోల్ లేరు. నేను అంటే కోపడతా, నేను మళ్ళీ అంటున్నా, అధికారులారా మీరు అతిగా ప్రవర్తించి ప్రజలను వేధించే ప్రయత్నం చేసినా, ప్రజల జీవితాల్లో కల్లోలం లేపే ప్రయత్నం చేసినా ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నా. ఖబర్దార్, బీ కేర్ఫుల్. మీరు ఎవరు రాంటున్నా నేను, మా కట్టిన డబ్బులతో నువ్వు జీతం తీసుకుంటా మమ్మల్ని వేధించే ప్రయత్నం చేయకు, బీ కేర్ఫుల్ అని చెప్పి చెప్తున్నాను. మీరు కనుక ఈ పని ఇట్లే చేస్తా అంటే ప్రజలు తిరుగుబాటు చేసే రోజు వస్తుంది, దాన్ని ఎవడు కాపాడలేడు అని చెప్పి అంటున్నా. మీకు తెలుసు, చట్టాలను ఎవరు పని చేయకపోతే, సిస్టమ్ ప్రకారం నడవకపోతే, చాలామంది ముఖ్యమంత్రి చూసినాం. రాజశేఖర గారి పీరియడ్లో ఎంతమంది జైలుకు పోయినా మీరు ఒకసారి చూడండి. ఆ తదుపరి ఇచ్చిన గవర్నమెంట్లో ఎంతమంది జైలుకు పోయినా ఒకసారి చూడండి. ఐఏఎస్ ఆఫీసర్ జైలుకు పోయిండ్రు, ఐపీఎస్ ఆఫీసర్ కూడా జైలుకు పోయిండ్రు. ఇవాళ కూడా చాలామంది జైళ్ళలో మగ్గుతున్నారు. మీ బాసులు చెప్పిందని చెప్పి నీకు తెలుసు, నువ్వు ఏ ఎంఆర్ఓ అయితే ఇవాళ ఇస్తున్నావు ఈ నోటీసు, ఏ ఎంఆర్ఓ అయితే ఏ ఆర్డీఓ అయితే ఈ మాట చెప్తున్నావు, గతంలో నీ ఆర్డీఓ ఎవడు, గతంలో నీ ఎంఆర్ఓ ఎవరు, గతంలో నీ కలెక్టర్ ఎవరు, వాళ్ళ కంటిన్యూషన్ కదా నువ్వు ఒక గాలి నుంచి వచ్చినావా? నీ ఆర్డీఓ అప్పటి తప్పెట్లయితాడు, ఇప్పటి ఆర్డీఓ ఎట్లయితాడు? ఒకవేళ నువ్వు నిజంగానే చేయదలుచుకుంటే మొట్టమొదటిగా ఆనాడు పర్మిషన్ ఇచ్చిన ఎంఆర్ఓని తీసుకుపోయి జైల్లో పెట్టు కొడుక, ఆర్డీఓని తీసుకుపోయి జైల్లో పెట్టు, నీ మున్సిపల్ అధికారిని తీసుకొచ్చి జైల్లో పెట్టు, ఆనాడున్న ప్రభుత్వం జైల్లో పెట్టు. ఇప్పుడు వచ్చి నువ్వు నోటీసులు ఇస్తా అని పిచ్చి పిచ్చి వయసు అయితే మంచిగా ఉండదు చెప్తున్నా. ఇక్కడనే లూజ్ అయిపోతున్నాం, బాధ అవుతుంది, కడుపు మంటతో మాట్లాడుతున్న మాటలు ఇవి తప్ప నాకు ఎవరి మీద లేదు. నేను అంటున్నా, నా మీద మాట్లాడేటువంటి నాయకులారా రా నా వనస్థలిపురానికి, నాతో రా, మీకు దమ్ముంటే నేను అడిగే వాటికి సమాధానం చెప్పే ప్రయత్నం చేయి, నా ప్రజలకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తే నీకు మంచి జరుగుతుంది. కుక్కల్లాగా మీరు ఒర్రే ప్రయత్నం చేస్తే మిమ్మల్ని ఆనాడు ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టడానికి 10 ఏళ్ళు పట్టింది, కానీ నిన్ను బొందబెట్టడానికి 10 ఏళ్ళు పట్టదు కొడుకు, గుర్తుపెట్టుకో.
ఎక్కడ పోరు మీరు, ఎక్కడ ఎంత దూరం పోతారు? తొండ పరుగు ఎనుగు దాకా అన్నట్టుగా నీ పరుగు ఉంటే వింటే 2028 వరకే ఉంటుంది. ఇది 2028. ఆ తదుపరి మీ బతికింది. ఇవాళ నీ అధికారం ఉంది, పోలీసు వాళ్ళు ఉన్నారు నీ దగ్గర, రెవెన్యూ అధికారులు ఉన్నారు, నీకు హైడ్రా ఉంది, నీకు చట్టం ఉందని చెప్పి నువ్వు ఎగిసి పడుతున్నావు, మిడిసి పడుతున్నావు. 2028 తర్వాత నీ బతికేంది ఇక చెప్పు. ఇక చూస్తలే మనం ఒక్కొక్కని. అందుకనే ప్రజలు శాశ్వతం, ప్రజలు శాశ్వతం, ప్రజాస్వామ్యం శాశ్వతం, ధర్మం శాశ్వతం, రాజ్యాంగం శాశ్వతం. మీరు కాదు. రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడిన పదవిలో ఉన్నంత వరకే నువ్వు బాసుకు తప్ప ఆ తదుపరి కుక్క చటాలు కూడా దగ్గర గుర్తుపెట్టుకోని అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను నేను. ఏం న్యాయం ఇది? ఏం న్యాయం ధర్మం ఇది? అందుకే నేను దీని మీద తప్పకుండా ఒక ఉత్తరం రాస్తా. నేను వచ్చిందే, నేను డబ్బులతో రాలేను ఇక్కడికి. నేను డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటున్నాను కాదు, నేను ధర్మానికి ఓటేయమని చెప్పినా. గతంలో చాలా మాట్లాడాడు, ప్రశ్నించేవాడికే ఓటేయండి, వేసినాం. ప్రశ్నించేవాడికే వేసినాం, కొట్లాడితే ఓటేయమని వేసినాం. మనం వేస్తే ఏం చేసినాం? ఇవాళ నేను మీ బిడ్డగా మీ కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకుతా అని చెప్పినా, నేను పన్నుతో పీకుతా అని చెప్పినా. నేనున్నా ఇక్కడ మొట్టమొదటి కాపలాదారుని నేనే ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు విర్రవీగి మా వాళ్ళను బలహీనంగా భావించి దౌర్జన్యం చేసే ప్రయత్నం చేసినా, మా మీద మా కుటుంబాల్లో కళ్ళను నిలిపే ప్రయత్నం చేసినా దానికి మూల్యం చెల్లించక తప్పదు. నీ బ్రహ్మదేవుడు దిగచ్చినా కూడా ఇక్కడ ఆగదని చెప్పి హెచ్చరిస్తూ, నేను మీకు అండగా ఉంటా అని చెప్పి మీకు హామీ ఇస్తూ, మీరు ఎప్పుడు పిలిచినా వస్తా తప్పకుండా. నేను వెంటనే ఈ విషయం మీద ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ మంత్రి గారికి, ముఖ్యమంత్రి దగ్గరనే ఇంకా అర్బన్ డెవలప్మెంట్ ఆయన ఉత్తరం రాసి దీని మీద సంగతి ఏందో అడుగుదాం. మీరు కూడా అవసరమైతే ఒక కోర్టుకు ఒక దగ్గర ఈ కోర్టుకు ఆటోలకు కూడా విలువ లేకుండా పోయింది, ఒకటి తెచ్చుకొని పెట్టుకోమని చెప్పి కోరుతూ, ఎందుకంటే అంతిమంగా మనం కాపాడగలిగేది, నేను ఎంత ఉన్నప్పటికీ కూడా, మనం ఎంత అలర్ట్గా ఉన్నప్పటికీ కూడా మనకు ఒక కోర్టు అంటూ ఉంటుంది కాబట్టి, చట్టం అంటూ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా పోయి ఇంత న్యాయం కోసం తప్పకుండా వాళ్ళను వేడుకోవాల్సి అక్కడ ఉందని చెప్పి మనవి చేస్తూ, నేను ఎల్లవేళలా మీకు అండగా ఉంటా అని చెప్పి, మీరు పిలిస్తే ఎప్పుడు పిలిచినా నేను వస్తా అని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకుంటూ నమస్కారం.